నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం, పునః స్వాగతం. తెలంగాణలో రాజకీయ వలసలు ఒక రకంగా ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. ఆందోళన ఎవరికంటే పార్టీల వాళ్ళ గురించి కాదు, జనరల్ పబ్లిక్ మనసులో ఏహ్యభావం ఒకటి కలిగిస్తూ ఉన్నాయి. సిగ్గుపడే పరిస్థితి ఉన్నది అని చెప్పి అనిపిస్తున్నది. ఎవరు సిగ్గుపడాలి? పార్టీ మారేవాళ్ళు సిగ్గుపడాలా? వీళ్ళను చూసి పౌర సమాజం సిగ్గుపడాలా అని అనిపిస్తున్నది. ఒక పార్టీ అధికారం కోల్పోయి ఇంకొక పార్టీ అధికారంలోకి రాగానే ఐదు సంవత్సరాల పాటు రాజకీయ నిరుద్యోగం భరించలేక తక్షణం మారిపోయే వాళ్ళను మనం ఈ రోజున చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న జరిగిన సంఘటనలు పౌర సమాజాన్ని మరింత చికాకు పెడుతున్నాయి. బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ గెలిచి అధికారంలోకి వచ్చిన కొత్తలో కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు ఏమన్నారంటే, బీఆర్ఎస్ పార్టీ ప్రజాస్వామ్య సూత్రాలకు అనుగుణంగా ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి వాళ్ళ ఓటమిని అంగీకరిస్తారని, ఏ విధమైన రాజకీయ చర్యలు చేపట్టరని, పార్టీలలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరిని కొనటానికి కానీ లేక మభ్యపెట్టడానికి కానీ ప్రయత్నం చేయరని మేము భావిస్తాము, ప్రజల తీర్పుని మేము గౌరవిస్తామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మొదట్లో అన్నారు. ఆ తర్వాత మేము గేట్లు తెరిస్తే మీకే ప్రమాదం అని చెప్పి ఒక హెచ్చరిక చేశారు. కొద్ది రోజుల క్రితం మేము ఒక గేటు తెరిచాము, ఇద్దరు వచ్చారు అని చెప్పాడు. మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందని చెప్పి కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఇప్పుడు చాలామంది బీఆర్ఎస్ నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి మున్సిపాలిటీ స్థాయిలో నుంచి ప్రతి స్థాయిలో కూడా వెళ్ళిపోతున్నారు. కొద్ది రోజుల క్రితం ఎంపీ సీట్లను బీఆర్ఎస్ ప్రకటించిన తర్వాత కడియం శ్రీహరి గారికి టికెట్ ఇచ్చారు. కడియం శ్రీహరి గారి కూతురు కావ్యకి టికెట్ ఇచ్చారు. ఈ పరిణామం ఇప్పుడు ఆమె నిన్ననే ఆమె తన టీఆర్ఎస్ ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ఇచ్చిన సీటుని కాదనుకొని నేను కాంగ్రెస్లో చేరబోతున్నానని ప్రకటించింది. కడియం శ్రీహరి తెలంగాణ ఉద్యమ కాలంలో టీఆర్ఎస్ తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లకు వచ్చి ఆయన చాలా కాలం విశ్వసనీయంగా పనిచేశాడు, పెద్ద పెద్ద మంత్రి పదవులు అనుభవించాడు, అధికారాన్ని పొందాడు, ఎంజాయ్ చేశాడు. ఓడిపోయిన తర్వాత కూడా కేసీఆర్కి చాలా దగ్గరగా ఉండి పార్టీలో నమ్మకంగానే ఉన్నాడు. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఆలోచించి ఐదు సంవత్సరాలు మా పరిస్థితి ఇంతేనా అనుకొని బహుశా బీఆర్ఎస్ నుంచి ఎక్కువ మంది పోతున్నారు, ఇంకా ఇది ఇక్కడ ఉండి ప్రయోజనం లేదనుకున్నాడేమో కానీ వెళ్ళొచ్చేసాడు. కేకే ఆయన ఉద్యమ కాలంలోనే టీఆర్ఎస్లో తిరిగి పనిచేశాడు, ఎంతో క్లోజ్గా ఉన్నాడు కేసీఆర్కి. ఉద్యమ కాలంలో కే కేకే వల్ల కూడా ఉద్యమం బలపడింది. అట్లాగే మంద జగన్నాథం వీళ్ళందరి వల్ల ఉద్యమం చాలా బల బలపడిందని చెప్పి అనుకున్నారు. అలా కేసీఆర్కి లెఫ్టినెంట్గా ఉండి అక్కడ బాగా పనిచేసి ఉద్యమకాలంలో ఉండి ఆ తర్వాత కూడా పది సంవత్సరాల పాటు అధికారాన్ని అన్నిటిని అనుభవించి ఇప్పుడు మీరు ఎలా పోతున్నారని కేసీఆర్ అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాడు, నేను కాంగ్రెస్లోనే చచ్చిపోతాను అని చెప్పి ఇప్పుడు అంటున్నాడు. ఆయన కూతురు ఆయన కాంగ్రెస్లోకి వస్తున్నారు, ముప్పయో తారీఖున వస్తున్నారని చెప్పి వాళ్ళు తెలియజేశారు. ఇది బీఆర్ఎస్కి ఏదో జరుగుతుందని ఆందోళన కానీ, లేకపోతే కాంగ్రెస్కి ఏదో అవుతుందని కానీ, ఇంకేదో జరుగుతుందని కాదు. పౌర సమాజం ఆలోచించేది ఏంటంటే, అంటే రాజకీయాల్లో ఏమాత్రం విలువలు అవసరం లేదా, ఏమాత్రం ఒకదానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం లేదా, ఇంత అవకాశవాదమా, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడి నుంచి పడితే అక్కడ వెళ్ళిపోతారా, ముందుగా వెళ్ళి దీర్ఘదర్శిత్వంతో ఈ పార్టీ ఓడిపోతుందని చెప్పి ముందే గ్రహించి, ముందే గెలవబోతుంది ఈ పార్టీ అని చెప్పి గ్రహించి అంచనాలు వేసి వచ్చే వాళ్ళు పార్టీ మారేవాళ్ళు ఒకళ్ళైతే, చివరి క్షణంలో పార్టీ మారేవాళ్ళు కొంతమంది అయితే, పార్టీ తను ఉన్న పార్టీ ఓడిపోయి అవతల పార్టీ గెలిచిన తర్వాత గెలిచిన దాంట్లో జంప్ చేసేవాళ్ళు కొంతమంది అయితే, ఇవాళ ఒక పార్టీ మారి తక్షణమే రెండు రోజుల్లోనే ఇంకో పార్టీ వాళ్ళు ఒకళ్ళైతే, పౌర సమాజాన్ని ఈ వలసలు చాలా చికాకు పెడుతున్నాయని చెప్పి చెప్పాలి. ఒక్కొక్కసారి పౌర సమాజంలోకే ఏమిటి రాజకీయాలు ఇలా ఛిద్రమైపోతున్నాయి, ఇలా నాశనం అయిపోతున్నాయని చెప్పి చెప్పడం ఒకటి. అట్లాగే జాతీయ స్థాయిలో చూసినా ఇదే పరిస్థితి. నితీష్ కుమార్, బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రెండు మూడు సార్లు జంప్ చేశాడు. ఆయారాం గయారాం బదులు ఆయన్ని పాల్తురామ్ అని చెప్పి అంటున్నారు. ఈ రోజున తెలంగాణలో కూడా పాల్తురాములు చాలా తయారు తయారయ్యారు. దానం నాగేందర్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయిన తర్వాత కోర్టులో కేసు ఫైల్ అయింది. ఈయన దీన్ని స్పీకర్కి వాళ్ళు రిఫర్ చేస్తారు. స్పీకర్ చర్య తీసుకుంటాడో లేదో తెలియదు. ఇంతకుముందు కూడా ఇదే జరిగింది. తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లోకి చాలామంది వెళ్ళిపోయినప్పుడు దాన్ని ఇంకొక రకంగా చూశారు. అయినా కానీ అప్పుడు కూడా కోర్టులకు వెళ్ళటం, కోర్టులు స్పీకర్కి వాళ్ళు వాళ్ళు స్పీకర్ను ఆదేశించలేరు. ఎందుకంటే స్పీకర్కి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు, అధికారాలు ఉంటాయి. స్పీకర్ను ఆదేశించి స్పీకర్తో పనిచేయించడం కోర్టులకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. స్పీకర్కి సూచించారు, కానీ అప్పుడున్నటువంటి స్పీకర్ ఆయన మధుసూదనాచారి గారు ఏ చర్య తీసుకోలేదు. అది చాలా కాలం అలా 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 గడిచింది. తెలుగుదేశం ఖాళీ అయిపోయింది, బీఆర్ఎస్లోకి వచ్చారు, అది జరిగింది. ఈ రోజున కాంగ్రెస్ని తప్పుపట్టి విమర్శించే అధికారం బీఆర్ఎస్కి లేకుండా పోయింది. ఏదైనా మాట్లాడితే నువ్వు చెప్పిందే కదా, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష, ఇదంతా నువ్వు చేసిందే కదా అంటారు. అయితే అప్పటికి ఇప్పటికి ఒక తేడా ఏంటంటే, అప్పుడు తెలుగుదేశం ద్వారా గెలిచినటువంటి వాళ్ళు ఎక్కువ మంది టీఆర్ఎస్లోకి వచ్చారు. దీనికి కారణం ఏంటంటే రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు జాతీయ స్థాయి అని ఎంత చెప్పుకున్నా జా వర్చువల్గా ప్రాక్టికల్గా తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితమైనటువంటి ఒక ప్రాంతీయ పార్టీ. అప్పుడు కూడా అలాగే చూశారు. ఒకసారి తెలంగాణ విడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పార్టీ ప్రాంతీయ పార్టీగానే చూశారు. ఇక తెలంగాణలో దానికి భవిష్యత్తు లేదని నిర్ణయించుకున్నారు. పార్టీకి భవిష్యత్తు లేనప్పుడు ఆ పార్టీ నుంచి ఇంకొక పార్టీకి వెళ్ళటం సహజంగానే పరిణామం జరుగుతుంది. దాన్ని ఇంతగా తప్పుపట్టాల్సినటువంటి విలువల గురించి మాట్లాడే అవకాశం లేదు. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం జరిగే సందర్భంలో కూడా చాలామంది తెలుగుదేశం నాయకులు ఉద్యమం కోసం కూడా పనిచేశారు. అలాంటి వాళ్ళు కూడా తర్వాత పార్టీలోకి వచ్చారు. అంతేకాకుండా ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీని ఇక్కడ బలహీనపరిచేటటువంటి ఒక ఉద్దేశంతో పదిహేను సీట్లు వచ్చినాయి. ఇప్పుడు బలహీనపరిచే ఉద్దేశంతో ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వకుండా పార్టీ మారి తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లోకి వచ్చినటువంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం, వేరే పదవులు ఇవ్వటం కూడా ఎంకరేజ్ చేశాడు. ఆ కారణంగా అప్పుడు కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం నుంచి వలసలు వచ్చినాయి. కానీ అప్పుడు జరిగే వలసలకు ఇప్పుడు చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇక్కడ పార్టీ ఉన్నది, ఇప్పుడు ఓడిపోతే ఇంకోసారి గెలవచ్చు, ఇంకోసారి ఇంకోటి కావచ్చు. కానీ కేవలం ఇప్పుడు పార్టీ మారే వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం ఏంటంటే కేవలం రాజకీయ నిరుద్యోగిగా ఉండటం ఇష్టం లేక అధికారం వైపు ప్రయాణించటం. చేపలు నీటికి వాలుకి పైకి వెళ్ళిపోయినట్టుగా రాజకీయ నాయకులు కింది స్థాయి నుంచి, సర్పంచ్ స్థాయి నుంచి, కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు, ఇంకా పై వరకు కూడా అవకాశవాద రాజకీయాలు పెరిగిపోయి ఇలా కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఒక్కొక్కసారి పౌర సమాజం సిగ్గుతో తల వంచుకునేలాగా, పౌర సమాజం చాలా ఏంటి ఇలా జరుగుతుందని బాధపడేలాగా ఇవి జరుగుతున్నాయి. కానీ ఈ నాయకులకు మాత్రం వాళ్లకు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. బహుశా ఈ పరంపర వలసపోయే పట్టంటూ ఈ పరంపర బీఆర్ఎస్ నుంచి అటు బీజేపీలోకి ఇంకా కాంగ్రెస్లోకి కూడా పోయే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో కూడా ఇవి జరుగుతూ ఉన్నాయి. బీజేపీలోకి ఎక్కువ మంది పోతున్నారు, అట్లాగే ఇక్కడ కాంగ్రెస్లోకి, ఇట్లా వేరువేరు సందర్భాల్లో వేరువేరు రాష్ట్రాల్లో కూడా ఈ వలసలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ వలసలు వాల్యూస్ ఏర్పడటం అన్నది ఏర్పరచడం అన్నది పౌర సమాజం మీదనే బాధ్యత ఉంటుంది. పౌర సమాజం ఎప్పుడైతే తెలివిగా ప్రవర్తించి వాళ్లకు ఏ నాయకుడు కావాలో ఏ విధమైనటువంటి ప్రలోభాలకు లొంగకుండా పౌరులు రూపాయికి ఆశించకుండా మంచి నాయకుడిని ఎన్నుకోగలిగినప్పుడే ఈ విధమైనటువంటి రాజకీయాల్లో ఈ హీనమైనటువంటి విలువలు పోయి మంచి విలువలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి సాహిత్య సామాజిక చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ పూర్తిగా ఉచితం. నమస్తే.